మహాభారతంలో విదురుడు ఒక చిన్న పాత్ర, కానీ చాలా గొప్ప పాత్ర. ధృతరాష్ట్రుడు తాను చేస్తున్నటువంటి కుట్ర కుతంత్రాల కారణంగా ఎప్పుడు అశాంతికి లోనవుతూ ఉంటాడు. ఆయనకి నిద్ర పట్టదు. అటువంటి ధృతరాష్ట్రుడికి తద్ధర్మబద్ధమైనటువంటి తన చల్లని వచనాలతో సాంత్వన కలిగిస్తూ ఉంటాడు విదురుడు. అయితే ఈ విదురుడు ఎవరుడు, ఈ జన్మలో గత జన్మలో ఎవరు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంబ, అంబిక, అంబాలిక అని ముగ్గురు ఉంటారు కదా. అందులో అంబిక యొక్క కుమార్ అంబికకి పుట్టినటువంటి వాడు ధృతరాష్ట్రుడు. ఈ అంబికకి ఒక దాసి ఉంటుంది. ఆ దాసి యొక్క కుమారుడే ఈ విదురుడు. అయితే ఈ విదురుడు గత జన్మలో ఎవరు అనే అంశాన్ని మనం తెలుసుకోవాలంటే మాండవ్య మహాముని యొక్క స్టోరీ మనం తెలుసుకోవాలి. మాండవ్య ముని తన ఆశ్రమం యొక్క ప్రాంగణంలో విశాలమైనటువంటి వృక్షం కింద కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అంతలో రాజభవనంలో దొంగతనం చేసి కొంతమంది దొంగలు పరిగెత్తుకుంటూ వచ్చే ముని యొక్క ఆశ్రమంలో ప్రవేశిస్తారు. వారిని వెంబడిస్తూ రాజభటులు వచ్చి మాండవ్య మహర్షిని, ఇక్కడ ఇటువైపుగా దొంగలు వచ్చారు, మీరేమన్నా చూశారా అని అడిగితే మాండవ్య మహర్షి ఏ సమాధానం చెప్పకుండా తపోనిమగ్నుడై ఉంటాడు. వెంటనే రాజభటులు లోపల ప్రవేశించి దొంగల్ని పట్టుకుని వాళ్ళు దొంగిలించినటువంటి సామగ్రిని తీసుకుని దొంగలతో పాటు మాండవ్య మహర్షిని కూడా తీసుకుని రాజు దగ్గరకు తీసుకెళ్తారు. అప్పుడు రాజు వాళ్ళకి శూలదండన విధిస్తాడు. అంటే శూలాన్ని పెట్టి శూలం మీద మనిషిని కూర్చోబెట్టి చంపేయడం అనమాట. ఈ విధమైనటువంటి శూలదండని విధిస్తారు. ఆ దొంగలతో పాటు మాండవ్య మహర్షి కూడా ఆ దండని విధిస్తారు. అప్పుడు శూలం మీద మనుషులు కూర్చోబెడితే ఎలాగో చనిపోతారు కదా అనేసి ఆ విధంగా శూలదండని విధించిన తర్వాత రాజభటులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ దొంగలు చనిపోతారు. కానీ మాండవ్య ముని తన తపోశక్తి కారణంగా చనిపోడు. ఆ విధంగానే అత్యంత వేదనాన్ని, ఎంతో వేదనని అనుభవిస్తూ ఆ విధంగానే ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉంటాడు. అంతలో ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి తాపసులందరూ కూడా పక్షుల వేషాన్ని ధరించి ఆ మహాముని దగ్గరకు వచ్చి, మహాముని, ఏ జన్మలో ఏ పాపం చేశావు, మహాముని నీకెందుకు ఈ విధంగా ఈ విధమైనటువంటి ఘోరమైనటువంటి దండన ఎందుకు నీకు లభించింది అంటే, నా పాపపుణ్యాలకి ఎవరూ కారణం కాదు, నేను ఎవరిని నిందించను, నా పాపకర్మే దీనికి కారణం అయి ఉంటుంది అని చెప్పి సమాధానం చెప్పి ఆ మునుల్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ తర్వాత చాలా కాలం తర్వాత రాజభటులు ఆ ప్రదేశానికి వస్తారు. ఇంకా జీవించి ఘోరమైనటువంటి తపస్సు చేస్తున్నటువంటి మాండవ్య మహర్షిని చూసి వాళ్ళు ఆశ్చర్యపడి పరుగు పరుగున రాజు దగ్గరికి వెళ్ళి విషయాన్ని విన్నవించుకుంటారు. అన్ వెంటనే రాజు పరిగెత్తుకుంటూ వచ్చి మా ఆ మహర్షిని క్షమాపణ వేడుకునేసి ఆ శూలం నుంచి ఆయన్ని దింపి ఆ శూలాన్ని తన శరీరాన్ని నుంచి వేరు చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ శూలం శరీరం నుంచి బయటికి రాదు, ఎందుకంటే చాలా రోజులు గడిచిపోయింది కాబట్టి. అందుకని ఆ శూలం యొక్క అగ్రభాగాన్ని ఖండిస్తారు. ఆ శూలం ఆ సగభాగం ఆయన శరీరంలో ఉండిపోతుంది. ఆయన అలాగే ముల్లోకాలు సంచరిస్తూ ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉంటూ ఉంటాడు. ఒకసారి ఆయన ధర్మదేవుడి దగ్గరికి వెళ్ళి, ధర్మదేవ, నేను ఏ జన్మలో ఏ పాపం చేశాను, ఈ ఘోరమైనటువంటి దండన నాకు లభించింది అని ఆయన ప్రశ్నిస్తాడు. అప్పుడు ధర్మదేవుడు, నువ్వు ఒకసారి మిడతల్ని పట్టుకుని మిడతల యొక్క తోకల్లో ఆ ఈషీక అనే వాడి అయినటువంటి గడ్డిని దూర్చి చాలా ఘోరంగా దారుణాతి దారుణంగా వాటిని చంపేవాడివి, అవి గిలగిలా తనుకుని ప్రాణాలు కోల్పోయా పోయేవి, కాబట్టి అందుకే నీకు ఈ దండన లభించింది అని చెప్తాడు. అప్పుడు వెంటనే మహర్షి మళ్ళీ ప్రశ్నిస్తాడు, అప్పుడు నా వయసు ఎంత అని. అప్పుడు నువ్వు చాలా చిన్న పిల్లవాడివి అంటాడు. అయితే అప్పుడు ఒక నియమాన్ని తీసుకొస్తాడు మాండవ్యముని. ఏంటంటే, ఆ చతుర్దశకాద్ వర్షాత్ నభవిష్యతి పాతకం పరతః కుర్వతామేవం దోష ఏవ భవిష్యతి. ఆ చతుర్దశకాద్ వర్షాత్ పద్నాలుగేళ్ల వరకు, ఒకటి నుంచి పద్నాలుగేళ్ల వరకు నభవిష్యతి పాతకం, ఆ పిల్లవాడు కానీ ఆ పిల్ల కానీ ఏదైనా పాపకర్మ చేస్తే దాని యొక్క ఫలితం వాళ్ళకు అంటదు. పరతః కుర్వతామేషం, పద్నాలుగేళ్లు దాటిన తర్వాత వాళ్ళు ఏదైనా పాపకర్మ కానీ పుణ్యకర్మ కానీ చేస్తే దోష ఏవ భవిష్యతి, దానికి తగినటువంటి ఫలితం వాళ్ళు అనుభవించాలి అని ఒక నియమాన్ని తీసుకొస్తాడు మాండవ్యముని. అంతేకాకుండా మళ్ళీ ధర్మదేవుడికి ఒక శాపం కూడా ఇస్తాడు. నువ్వు వచ్చే జన్మలో ఒక శూద్రయోనిలో జన్మిస్తావు, శూద్రుడివై జన్మిస్తావు అని ఆయన శపిస్తాడు. ఆ శాప కారణంగానే ఈ విదురుడు ఈ ఈ ధర్మ ధర్మదేవుడు విదురుడు రూపంలో ఆమె దాసి గర్భంలో జన్మిస్తాడు.